అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మీడియా వారికి నమస్కారాలు. ఎందుకంటే మాది కృత్తివెన్ను మండలం చిన్నగొల్లపాలెం గ్రామం. మా గ్రామం గురించి అలాగే మీ అన్ని ఎలక్ట్రానిక్ ఛానల్స్ కూడా చాలా ఎక్కువగా రాసాయి, చూపించాయి. ఎందుకంటే మా గ్రామం ఒక దీవిలాగా తయారైంది. ఒక ఏపునేమో కొత్త కాలువ, మరొక ఏమో ఉప్పుటేరు. ఈ రెండు మధ్యలో ఉన్నటువంటి చిన్నగొల్లపాలెం దీవి సముద్రపు కోత వల్ల, అలాగే ఈ ఉప్పుటేరు కొత్త కాలువ వల్ల కొన్ని వందల ఎకరాలు ఈరోజు కొబ్బరి తోటలు అలాగే ఇతర తోటలన్నీ జలమయమైపోతున్నాయి. దీనికి పరి పరిరక్షణగా దీన్ని మేము ఉద్యమించాలని చిన్నగొల్లపాలెం దీవి పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా నేను మాసావతి శ్రీనివాస్, అలాగే ప్రధాన కార్యదర్శి సానా సత్యనారాయణ గారు, అలాగే ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా మేము గొల్లపాలెం పరిరక్షణ గురించి పాటుపడుతున్నాం. మా దీవిలో ఆ గౌరవ ఎంపీ గారి చేతుల మీదుగా బ్యాంకు కూడా ఇప్పించారు. అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే గారు కృష్ణప్రసాద్ గారు కూడా మా దీవికి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఈ కోత వల్ల ఆ చాలా ఇది చాలా పెద్ద తీవ్రమైన సమస్య. కొంత కొంతకాలానికి ఈ దీవి ఉంటుందో లేదో అనేది కూడా తెలియదు. నాసా శాస్త్రజ్ఞుల ప్రకారం రెండు వేల నలభైకి ఈ దీవి కనుమరుగైపోతుందని తెలియజేశారు. కాబట్టి ఇది కాకినాడ ఉప్పాడ బీచ్లో ఉన్నటువంటి ఆ రోడ్లో ఉన్నటువంటి ఆ అలల తాకిడికి ఎలా గ్రామాలు పోతున్నాయో, అలాగే ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక రాళ్లతో ఒక చుట్టూరు మా ఊరిని కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే మన గౌరవ కలెక్టర్ గారు దీని మీద చర్య తీసుకుంటారని, మా గ్రామాన్ని కాపాడతారని మేము చాలా నా తొమ్మిది డిమాండ్స్ రాసాము. ఈ డిమాండ్స్ని మరి గౌరవ కలెక్టర్ గారు కూడా ఆమోదించి మా గ్రామానికి పరిరక్షణగా ఉద్యమ మన సహాయ సహకారం అందించాలని నేను కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. అలాగే చిన్నగొల్లపాలెం అనేది అభివృద్ధి చేస్తే పర్యాటక కేంద్రాల్లో ఒక ఆణిముత్యమైన విలేజ్గా, గ్రామంగా పేరు పొందుతుంది. గవర్నమెంట్ వారు ఇప్పుడున్న ప్రభుత్వం తలుచుకుంటే అది సాధ్యమవుద్ది. కానీ జలమయం అయిపోవడానికి మాత్రం ఇప్పుడు ఊరు ప్రత్యక్షంగా వచ్చి చూసిన వాళ్ళకి సాక్ష్యంగా ఆ సముద్రము ఉప్పుటేరు కళ్ళ కట్టినట్టు క్లియర్గా కనపడుతుంది. అలాగే ఎన్నో తోటలు, సర్వి తోటలు, కొబ్బరి తోటలు, ఆ చుట్టుపక్కల ఉన్న తోటలన్నీ కూడా జలమయం అయిపోయినాయి. అలాగే ఇప్పుడు ఉన్న ఊరు దీపంలాగా ఉంది. మరొక రెండు దీపాలకు కూడా కూడా తయారైపోయేటానికి అవకాశం ఉంది. ఆ అవకాశం లేకోకుండా చుట్టూరు రివిట్మెంటు లేకపోతే డ్రెడ్జింగు చేసి వాటరు అదే విధంగా సముద్రం లైన్గా వెళ్ళిపోయేటట్టు కనుక చర్యలు తీసుకుని దానికి రివిట్మెంట్ కనుక కడితే ఊరు సస్యశ్యామలంగా ఉంటుంది. అలాగే పర్యాటక కేంద్రం కూడా అద్భుతమైన విలేజ్ గ్రామం కూడా కూడా పచ్చని చెట్ల మధ్యలో ఆహ్లాదకరంగా బోటింగ్ కానీ ఇవి కానీ అన్నీ చేస్తే చాలా బాగుంటుంది. అందువల్ల ఇవన్నీ చేస్తారని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం.
Audio Jungle.